Jangaon జిల్లా దేవరుప్పుల మండలంలోని పొట్టిగుట్ట తండ గ్రామ రైతులు కాల్వలో నీరు రాక చేతికి వచ్చిన పంట నీళ్లు లేక ఎండిపోతుండగా చేసేదేమీ లేక గొర్రెల మేతకు పంటను వదిలేసి నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురుచూస్తున్న రైతులకు అటువైపు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వెళ్తున్నారని తెలుసుకొని రైతులు తమ గోడు వెళ్లబోసుకోగా వారి సమస్యను తెలుసుకొని సంబంధించిన అధికారులతో మాట్లాడి రెండు మూడు రోజుల్లో నీళ్లు వచ్చేలాగా చూడాలని అధికారులను విజ్ఞప్తి చేశారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ పాలకుర్తి నియోజకవర్గం ఎండాకాలం కూడా చెరువులు మత్తడి పడేవని, కాంగ్రెస్ వస్తేనే కష్టాలు తప్పవని అన్నారు. ఈ కాల్వ ద్వారా దాదాపు పాలకుర్తి నియోజకవర్గంలో సుమారు వెయ్యి ఎకరాల పై చిలుకు పంట సాగుతుందన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి నీళ్లు విడుదల చేయాలని కోరారు.
తులం బంగారం వరకు గుద్దు గుద్దు అంటే ఇప్పుడు దయానంద ఓడగొడుతుంది, కేసీఆర్ ఓడగొడుతుంది.
ట్రై చేస్తున్నా సార్, ఆ, ఎట్లయినా ఇద్దామని.
ఎప్పటి వరకు వస్తాయి
ఇట్లా ఈ ఈ లైన్ చేస్తాం.
అంటే నాకు ఈ మాదాపురం, కడివెండి, ఇదంతా గుట్ట క్రింది తండ, ఇది ధర్మాపురం, ఇవన్నీ ఈ లైన్ అంతా ఎండిపోతాయి.
కడవెండి. గుట్టతండ.
సరే సార్, నేను ఈ సిల్ట్ ఇప్పుడు సైట్లోనే ఉన్నా, దాన్ని బట్టి రేపు చేద్దాం సార్.
సరే, thank you thank you.
Thank you sir.
అంతే సార్.